హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి అనమాట, చికెన్ పికిల్ అనమాట ఇది. ఈ చికెన్ పికిల్ ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇంకేంటంటే అండి, చూడండి అసలు ఈ చికెన్ పికిల్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, మీకు అందరికీ తెలుసులేండి. కానీ ఈ పచ్చడి అనేది ఇష్టం లేని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి అయితే. చాలా అంటే చాలా యమ్మీగా చూడండి, ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా చాలా నీట్గా వచ్చింది పచ్చడి కూడాను. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళి ఏంటంటే మనం ఈ చికెన్ పచ్చడిని ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ చికెన్ పచ్చడికి ఒక కిలో అయితే చికెన్ తీసుకున్నాం అనమాట. చికెన్ పచ్చడికి చికెన్ షాప్ వాళ్ళు ఇలా పీసులు కట్ చేసి ఇమ్మంటే కట్ చేసి ఇస్తారు. ఇలాగా దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నాం కదా. అలాగే ధనియాలు ధనియాలు అనమాట, కొంచెం ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ధనియాలు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే చెక్క మొగ్గ, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే నాలుగు యాలక్కాయలు అనమాట, ఇవి కూడా వేసేసుకొని మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇవి వేరే ప్లేట్లో తీసేసుకొని చల్లారి పెట్టుకుందాము. చికెన్ పీసులు మనం మ్యారినేట్ చేసాం కదా, పసుపు ఉప్పు వేసేసి చేసి పెట్టాం కదా, దాన్ని మనం ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఇలా బాయిల్ చేసుకోవాలి. మనం ఇంకా ఈ స్ట్రైనర్లో పెట్టామండి, అందుకే కొంచెం వాటర్ అనేది చాలా వరకు పోయింది. అయినా సరే చూడండి వాటర్ వస్తున్నాయి కొంచెం. ఈ వాటర్ పోయేంత వరకు చక్కగా ఇది బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ చికెన్లో వాటర్ అయితే ఏమీ లేవండి, మొత్తం వాటర్ అంతా పీల్ చేసింది అనమాట ఈ చికెన్ ముక్కలు. ఇలా బాగా బాయ్ బాయిల్ చేసేసుకున్నాము. అలాగే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ మీద ఒక పావు కిలో అయితే ఆయిల్ పోసుకున్నాం అనమాట. ఆయిల్లో మనం రెడీ చేసుకున్న ఈ చికెన్ పీసుల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ చికెన్ పీసెస్ అయితే చక్కగా ఫ్రై అవుతున్నాయి, మంచి బ్రౌన్ కలర్కి వచ్చాయి కదా. అలాగే మరీ మాడిపోకుండా, మరీ మా ఎక్కువ ఫ్రై చేశారనుకోండి ముక్క అనేది గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట.
చూసారు కదా, మన చికెన్ పీసెస్ అనేది మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. ఇలా సరి ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. అలాగే స్టవ్ను కొంచెం సిమ్లో పెట్టేసుకొని మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ని అల్లం వెల్లిపాయ పేస్ట్ని మనం నీళ్ళు అనేది వేయకుండానే మనం పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెష్గా రెడీ చేసుకోవాలన్నమాట. ఫ్రెష్గా రెడీ చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ని ఒక రెండు స్పూన్లు ఈ ఆయిల్లో వేసేసుకొని, ఈ ఆయిల్లో వేసేసుకున్న తర్వాత చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదా, మన అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత మంచి బ్రౌన్ కలర్తో బాగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ వేసి బౌల్ని అయితే కింద మామూలు కింద పెట్టేసుకొని మనం ధనియాలు అవన్నీ పౌడర్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి అది చక్కగా పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనమాట. మనం సాల్ట్ కారం అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు మళ్ళీ అయినా సరే. రుచికి సరిపడా కారం మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినే పని అయితే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. సైజ్ ఎంత స్పైసీగా తింటారో అంత కారం యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ చికెన్ పచ్చడి అనేది చక్కగా ఎలా రెడీ అయిపోయిందో కదా. ఈ చికెన్ పచ్చడి చల్లారాక ఏంటంటే ఫైనల్గా నిమ్మరసం అన్నమాట. ఒక మూడు నిమ్మకాయలు తీసుకొని, పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని రసం తీసి పిండుకోవాలి. ఆ రసాన్ని ఈ చికెన్ పచ్చడిలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసి చల్లారాక వేరే డబ్బాలో మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. బయట పెట్టేదానికంటే కూడా ఫ్రిడ్జ్లో బాగుంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు ఈ చికెన్ పచ్చడి నచ్చినట్లయితే మీరు నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా వచ్చిందో, మీరు మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you అండి.